అందరికీ వందనాలండి.
Please subscribe.
మనం లాక్డౌన్లో మన ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ పెట్టేసుకున్నాం. ఏ వస్తువు ముడితే ఎక్కడ కరోనా వస్తుందో అని చాలా భయపడిపోయాం కదా. అందులో ముఖ్యంగా అయితే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, వీటినైతే అసలు పట్టుకోవాలన్నా భయం వేసేది. అసలు ఎక్కడ ముడితే ఆ చేతులకు అక్కడ వైరస్ వచ్చేసిందో, కరోనా ఉండిందో, ఆ చేతుల్ని మాటి మాటికి కడగడం ఇలా చేసాం. ఇప్పుడు మనకు కరోనా భయం లేకపోయినా కూడా చేతుల్ని కడగడం అయితే తగ్గించినా పర్వాలేదు, కానీ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మాత్రం తప్పనిసరిగా బాగా శుభ్రంగా కడగాలి. నేనైతే ఫస్ట్ కూరగాయలన్నిటినీ ఇలా రన్నింగ్ వాటర్లో సపరేట్ సపరేట్గా కడిగిన తర్వాత ఒక బుట్టిలో ఉప్పు వేసి, ఆ ఉప్పు వేసిన నీళ్ళల్లో కూరగాయలను వేసి ఒక 2-3 నిమిషాల తర్వాత, అంటే ఉప్పు వేసిన నీళ్ళల్లో కూరగాయలు వేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచి తర్వాత తీసి పక్కన పెట్టేస్తా. ఇలా చేయడం వల్ల మనం కడిగిన తర్వాత దుమ్ము వెళ్తుంది, కానీ ఒకవేళ క్రిములు అట్లా ఏమైనా ఉంటే ఉప్పు నీళ్ళల్లో అవి నశిస్తాయి. కాబట్టి నేనైతే ఇలా కడుగుతాను. ఇట్లా జల్లెడ లాంటి గిన్నెలు ఉంటాయి కదా, వీటిల్లో అయితే మిరపకాయలు, బీన్స్, చిక్కుడుకాయ వంటి కూరగాయలన్నిటినీ వేసి రన్నింగ్ వాటర్లో బాగా కడిగిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసి బాగా ఒక 2-3 నిమిషాలు ఉంచి తీసి ఇలా పక్కన పెట్టిన తర్వాత కూరగాయలన్నిటినీ ఇలా కూరగాయలు తెచ్చిన వెంటనే కడిగిన తర్వాత నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఉత్తమం. ఎందుకంటే మనం ఉదయం పూట కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, ఈజీగా కట్ చేసి కర్రీస్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. కాకపోతే ఈ ట్రే మాత్రం కొంచెం కూరగాయలు కంప్లీట్ అయ్యే లోపల పాడవుతుంది కాబట్టి నేను ఇలా పేపర్లు వేసి కూరగాయలు వేస్తాను. కూరగాయలకు ఏమైనా కింద తడి ఉంటే ఆ పేపర్స్ పీల్చుకుంటాయి. ఇంకా ఆ తర్వాత మనం కూరగాయలు అయిపోయిన తర్వాత పేపర్లు తీసి పక్కన పడేయొచ్చు. ట్రే నీట్గా ఉంటుంది కాబట్టి నేను ఇలా వేసి కూరగాయలు పెట్టేస్తున్నాను. కూరగాయలను కడిగి మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కూరగాయల పైన ఉన్న బ్యాక్టీరియా మొత్తం తొలగించి నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం జరుగుతుంది కదా. పైగా మనకు సమయం కూడా సేవ్ అవుతుంది. పొద్దునైతే కడగడము, వాటిని క్లీన్ చేయడము అట్లా ఎక్కువ సమయం పడుతుంది. ఇలా కడిగి పెట్టామంటే తొందరగా కట్ చేసి వంట చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు.